ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు TJAC, Teachers Joint Action Committee of Telangana State సంబంధించి ప్రతిపాదనలు. బీఈడి కలిగినటువంటి ఎస్జిటి ఉపాధ్యాయులకు పిఎస్హెచ్ఎంగా ప్రమోషన్స్ అనుమతిస్తూ ప్రాథమిక పాఠశాలలకు దాదాపుగా 10,000 పిఎస్హెచ్ఎంస్ పోస్టును వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. అలాగే సిపిఎస్ రద్దు, డిఎస్సి 2003 ద్వారా నియామకమైనటువంటి ఉపాధ్యాయులకు పాత పెన్షన్, ప్రభుత్వ పాఠశాలకు ఉచిత విద్యుత్ సౌకర్యం, ప్రభుత్వ లోకల్ బాడీ వ్యవస్థను ఏకం చేస్తూ ఉమ్మడి సర్వీస్ రూల్స్, అలాగే మోడల్ స్కూల్ టీచర్లకు పదోన్నతులు, 010 పద్ధతి ద్వారా వేతనాలు, ఉద్యోగుల నుండి 1% మూల వేతనం ప్రీమియంగా తీసుకుంటూ ఈహెచ్ఎస్ అమలు, రాష్ట్రంలో పదోన్నతి పొందకుండా మిగిలిన సుమారు 600 మంది పండితులను అప్గ్రేడ్, అలాగే ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ ఉన్నత చదువుల ఓడీ సౌకర్యం అడ్డంగా ఉన్నటువంటి మెమోను రద్దుపరిచి ఎలాంటి షరతులు లేకుండా అమలు చేయాలి. ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లో విద్యాశాఖలోని అన్ని కేడర్లో ఖాళీల ప్రమోషన్స్ భర్తీ చేయాలి. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంలో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించాలి. పెండింగ్లో ఉన్న డిఏలను మంజూరు చేస్తూ పీఆర్సీని వెంటనే అమలు చేయాలి. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న అన్ని రకాల బిల్లును మంజూరు చేయాలి. కేజీబీ ఉద్యోగులకు, ఎస్ఎస్సీ ఉద్యోగులకు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్కి మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలి. అలాగే సర్వీస్ను రెగ్యులరైజ్ చేయాలి. 317 జీవో వల్ల స్థానికత కోల్పోయినటువంటి ప్రతి ఉద్యోగ ఉపాధ్యాయులను స్థానికత ఆధారంగా వారి వారి స్థానిక జిల్లాకు పంపించాలి. ఉపాధ్యాయుల వర్క్ అడ్జస్ట్మెంట్ జరగని రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ తదితర జిల్లాల వెంటనే వర్క్ అడ్జస్ట్మెంట్ పూర్తి చేయాలి. 2017లో నియామకమైనటువంటి టీఆర్టీ ఉపాధ్యాయులు మరియు గురుకుల ఉపాధ్యాయులకు గత పీఆర్సీలో 30% ఫిట్మెంట్ పొందలేకపోయారు. వారికి తగిన న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇది దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు. దీని మీద రకరకాల సంఘాల వాళ్ళైతే సంతకాలు అయితే చేయడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. Thank you for watching this video.